ఓకేనా?
పార్లమెంటులో అటు రాజ్యసభలో ఇటు లోకసభలో ఈ దేశంలో దాదాపు ఎనభై కోట్ల మంది ప్రజలకు ఉపాధి కల్పించే గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని తుంగలో తొక్కడానికి కేంద్రంలో ఉన్నటి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందనడానికి నిన్న పార్లమెంట్లో ఆమోదించిన బిల్లే ప్రత్యక్ష సాక్ష్యం అని చెప్పేసి ఈ దేశ ప్రజానీకానికి సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.
పైకి పోయింది. కొద్ది కిందిగాను.
పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిన తర్వాత నుండి భారతదేశంలో గ్రామీణ ప్రాంత పేద ప్రజలు మాకు ఉపాధి గ్యారంటీ ఇవ్వాలని చెప్పేసి అనేక రకాల పోరాటాలు చేసిన ఫలితంగా రెండు వేల ఐదులో పార్లమెంటులో ఆ రోజు వామపక్షాల యొక్క మద్దతుతో ఉన్నటువంటి యూపీఏ వన్ ప్రభుత్వం వామపక్షాల ఒత్తిడి మేరకు గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకుని వచ్చి గ్రామీణ ప్రాంతంలో కనీసం వంద రోజులు పని గ్యారంటీని ఒక హక్కుగా కల్పించిన చరిత్ర భారతదేశంలో ఉంది అనే విషయాన్ని ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మొత్తం ఆ పథకం యొక్క మొత్తం బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారానే ఆ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి చట్టంలో ఉంది. కానీ ఆ చట్టాన్ని రెండు వేల పద్నాలుగు తర్వాత నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత నిధుల్ని తగ్గిస్తూ, కోతలు కోస్తూ, పని దినాల్ని తగ్గిస్తూ, ఇంకా ఈ పథకానికి వెళ్ళడం కంటే మౌనంగా ఉండడం మంచిదనే భావన వచ్చేలాగా చేసి ఈరోజు ఈ దేశ స్వతంత్రం కోసం తన ప్రాణాల్ని త్యాగం చేసిన మహాత్మా గాంధీ పేరు లేకుండా వికసిత్ భారత్ అంట, విబిజి రామ్జీ అంటే ఈ దేశంలో రాముని పరిపాలన కొనసాగించడం కోసం ఈ పేరు పెట్టాం. రామును భక్తుడు మహాత్మా గాంధీ కాబట్టి మహాత్మా గాంధీ కంటే ఆయన భక్తుడు, ఆయన ఎవరైతే దేవుడిగా భావిస్తారో అట్లాంటి పేరు పెట్టడం వల్ల తప్పు కాదు, మహాత్మా గాంధీ యొక్క కోరిక నెరవేర్చినట్టు అని చెప్పేసి ఈరోజు నిస్సిగ్గుగా కేంద్ర ప్రభుత్వం చెప్తుందంటేనే భారతదేశంలో మత రాజ్యాన్ని ఏ రకంగా తీసుకుని చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
కానీ దౌర్భాగ్యం ఏమంటే ఇప్పుడు మార్పు చేసినటువంటిది చట్టం కాదు. ఇప్పుడు గతంలో చట్టంగా ఉండేది, ఇప్పుడు దాన్ని పథకంగా మార్చేశారు, స్కీమ్గా మార్చేశారు. అంటే స్కీమ్ అంటేనే ఎప్పుడైనా ఎత్తేయచ్చు, ఏ పూట దాన్ని ఆపేయచ్చు, అడిగే హక్కు ప్రజలకు లేదు. కానీ రెండు వేల ఐదులో చేసింది అది చట్టం. అవసరం అనుకుంటే ప్రజలు కేసేసే అధికారం కూడా ఆ చట్టంలో ఉంది. అట్లాంటి ఒక హక్కును ఎనభై కోట్ల మంది ప్రజలకు కోల్పోయేలాగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేసిందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ ఈరోజు ఏంటి, రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలి, చంద్రబాబు నాయుడు స్పందించాలి, తెలంగాణ ముఖ్యమంత్రి స్పందించాలి. ఈరోజు ఏం చెప్పింది, అరవై శాతం నిధులు మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, నలభై శాతం రాష్ట్రాలు భరించాలని చెప్తుంది.
కొంచెం క్రాస్ పెట్టాను, క్రాస్ పెట్టుండేది షైనింగ్ కొడుతుంది,
ఆ రకంగా రాష్ట్రాలు భరించడం అంటేనే రాష్ట్రాలు భరించలేవు. ఇప్పుడు ఉన్నట్టు పది శాతం నిధులే భరించట్లేదు, ఇంకా నలభై శాతం నిధులు ఏ రకంగా భరిస్తారు అంటే రాబోయే కాలంలో ఈ పథకాన్ని నీరు గార్చండి తప్ప వేరే కాదు.
షైనింగ్ వస్తుంది, క్రాస్ పెట్టాను. Okay okay super super.
అందుకోసం దేశ గ్రామీణ ప్రాంత ప్రజలు మేము కోరుతా ఉన్నాం, మన హక్కుని కోల్పోతున్నాం, దీనికి పెద్ద ఎత్తున తిరుగుబాటు చేయండి. నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ మద్దతుదారులకు వ్యతిరేకంగా పోరాటం చేయాలి. ఆ రకంగా సిపిఎం పార్టీ ఈ చట్టానికి, ఈ తీసుకొచ్చే స్కీమ్కి వ్యతిరేకంగా ఏదైతే పా పాత రెండు వేల ఐదులో పెట్టారో ఉపాధి హామీ గ్రామీణ పథకం అని ఏదైతే పెట్టారో దాన్ని కొనసాగించాలి. పూర్తి నిధులు కేంద్రమే భరించాలి. వంద రోజుల గ్యారంటీ పని ఇవ్వాలి. ఆ రకంగా వేతనం కూడా ఆరు వందల రూపాయలు ఇవ్వాలి. కేంద్ర కేరళ ప్రభుత్వం అమలు చేస్తుంది. ఆ రకంగా ఆరు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. తక్షణంగా విబి రామ్జీ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గౌస్ దేశాయ్ సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి.